సభాయ నమః. సభకు నమస్కారం. సభే కల్పతరు. కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు, కవులు, గాయకులు, కళలకు పుట్టినిల్లు లాంటి అద్దంకి పురజనవాసులకు తదితరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ పద్నాలుగు సంవత్సరాల క్రితం మరి కీర్తిశేషులు శ్రీ బత్తుల నాగేశ్వరరావు గారు పరమపదించారు. వారు చనిపోయి ఇప్పటికీ పద్నాలుగు సంవత్సరాలు అయింది. అయితే వారి కుటుంబ సభ్యులు, కుమారులు ప్రతి సంవత్సరం కూడా వారి పేరు మీద గొప్పగా వర్ధంతులు జరుపుతూ ఈ పద్నాలుగో వర్ధంతికి మరి వారి పేరు మీద ఈ కళాఖండాన్ని ఏర్పాటు చేశారు. మరి అరవై డెబ్బై వేల రూపాయలు హెచ్చించి మరి ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని ఈ పద్నాలుగో సంవత్సరం వారి పుత్ర రత్నాలు, వారి కుమారులు శ్రీ బత్తుల వెంకట సుబ్బారావు గారు, శ్రీ బత్తుల కళ్యాణ్ చక్రవర్తి గారు వారి ఆధ్వర్యంలో మరి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. పోతే అందరం పుడుతుంటాం, చనిపోతుంటామండి. మృతుల్లో కూడా రెండు రకాలు ఉంటారు, మృత జీవులు, జీవన మృతులు. అంటే చనిపోయి కూడా కొందరు బ్రతుకుంటారు. కొందరు మహాత్ములు మరి వారు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇలాంటి మహానుభావులు నాగేశ్వరరావు గారు ఇలాంటి మహానుభావులు బ్రతుకుంటారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా పద్నాలుగు సంవత్సరాలు ఇప్పటికీ ప్రతి సంవత్సరం కూడా వారి పేరు మీద కుమార రత్నాలు, వారి రత్నాలు ఇద్దరు కుమారులు రామలక్ష్మణులు వంటి వారు, వారిద్దరు కూడా వారి నాన్నగారి పేరు మీద వర్ధంతి జరుపుతూ గుర్తు చేసుకుంటాను. నేను దాదాపుగా నాలుగైదు రాష్ట్రాలు తిరుగుతూ ఉంటానండి. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా కొన్ని కోట్ల ఆస్తి సంపాదించి మరి బిడ్డలకి కుమారులకి ఇస్తే చివరి దశలో తల్లిదండ్రులను పోషించలేక వృద్ధాశ్రమాల్లో మరి అనాథాశ్రమాల్లో వదిలిపెడుతున్నారు. అందరూ చూస్తూనే ఉన్నాం, మన అందరికీ తెలుసు. మరి వారికి ఎలాంటి ఆస్తులు ఇచ్చారో ఇవ్వలేదో మనకు తెలియదు. కానీ వారి కుమారులు బత్తుల వెంకట సుబ్బారావు గారు, బత్తుల కళ్యాణ్ చక్రవర్తి గారు ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని అరవై డెబ్భై వేల రూపాయలండి ఒక నాటకం ఆడించాలంటే రెండు పెళ్ళిళ్ళు చేసినంత. మరి ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని వారి భుజాల మీద వేసుకొని మరి జరుపుతూ ఉన్నారు. అందుకే అండి వేదం చెప్తుంది, ధర్మో ధర్మ రక్షితి రక్షిత, ధర్మాన్ని మీరు కాపాడండి, ఆ ధర్మం మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ వంశాన్ని కాపాడుతుందని వేదం సెలవిచ్చింది. మరి ఆ మహానుభావుడు ఏ ధర్మాన్ని ఎలా కాపాడాడో, ఏమి చేశాడో, ఏ పుణ్యం చేసుకున్నాడో, మరి వారి కుమారులు ఈరోజు కూడా ఆయన్ని మరవకుండా బత్తుల నాగేశ్వరరావు గారిని పద్నాలుగు సంవత్సరాలు బట్టి వర్ధంతులు జరుపుతూ ఉన్నారు. ఇది ఎంతో గర్వించదగినటువంటి విషయం. మరి ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా ఇవ్వటంలా ఈ రోజుల్లో. మరి అలాంటిది వారు చక్కని భోజనాలు ఏర్పాటు చేసి మరి ఇంత డబ్బు హెచ్చించి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. అది అందరూ సంతోషదగినటువంటి విషయం. పోతే ఈ నాటకాన్ని వంద సంవత్సరాల క్రితం, అంటే నూట మూడు సంవత్సరాలు అయిందండి, శ్రీ కవి కాళ్ళకూరి నారాయణరావు గారు ఆనాడు సమాజంలో మూడు దుర్వ్యసనాలు, అమ్మాయి పిల్లలు గోల చేయకండి, మూడు దుర్వ్యసనాలు ఉండేవి. ఒకటి త్రాగుడు, రెండు వరకట్నాలు, మూడు వ్యభిచారం. ఈ మూడు దుర్వ్యసనాల్ని రూపుమాపటానికై సంఘశ్రేయస్సు ధ్యేయంగా పెట్టుకొని కంకణం కట్టుకొని మహానుభావుడు మూడు నాటకాలు రచించారు. ఒకటవ నాటకం మధుసేవ, సారాయి త్రాగొద్దు చెడిపోతారు. మరి ఆ సారాయి తాగే దాని మీద ఆ నాటకాన్ని రచించి మరి ఎంతో పేరు సంపాదించుకున్నారు. తర్వాత వర విక్రయం, వరకట్నాలు పనికిరావు, సంసారాలు నాశనం అయిపోతాయి. మూడవ నాటకం ఈ భక్త చింతామణి నాటకం. ఈ నాటకాన్ని పరస్త్రీ వ్యామోహం పనికిరాదు, వ్యభిచారం పనికిరాదు అనే సదుద్దేశంతో మహానుభావుడు వంద సంవత్సరాల క్రితం ఈ నాటకాన్ని రాస్తే ఈ నాటకం ఈరోజు కూడా మనకి ఎంతో ఉపకరిస్తుంది. మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న కుర్రవాళ్ళే మహమ్మారి లాంటి ఎయిడ్స్ బారిన పడి చనిపోతున్నారు. ఎయిడ్స్ రావటానికి ముఖ్యమైన కారణం వ్యభిచారం, పరస్త్రీ వ్యామోహం. ఈ పరస్త్రీ వ్యామోహం పనికిరాదు అని సదుద్దేశంతో మహానుభావుడు ఈ నాటకాన్ని రచించాడు. వాడు ఎంత తెలివి కలిగిన వాడైనా, ఎంతటి పాండిత్య పటిమ కలిగిన వాడైనా, ఎంతటి పిసినారైనా సరే వేశ్యాలోలత్వానికి సర్వనాశనం కాక తప్పదు అనే మంచి మెసేజ్ ఈ నాటకంలో ఇచ్చాడు. దాంతోపాటు మరి మంచి చక్కని పద్యాలు, చక్కని వచనాలు, నవరసాలు గుప్పించాడండి ఈ నాటకంలో. మరి ప్రేక్షక దేవుళ్ళు చివరిదాకా కూర్చుంటే ప్రతి సన్నివేశం కూడా బాగా ప్రదర్శించి మేము మెప్పులు పొందడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈ నాటకాన్ని పూర్తిగా పిల్లకాయలు ఇద్దరు కూడా ఆయన బిడ్డలైనా నా బిడ్డలైనా ఒకటే. ఆయన నాకు మంచి స్నేహితుడు నాగేశ్వరరావు గారు. మరి నాకు ఏ చిన్న ఇబ్బంది అయినా ఆయన వచ్చేవాడు. అలాంటి మహానుభావుడు పుత్రులైనా ఒకటే, నా పుత్రులైనా ఒకటని కంకణం కట్టుకుని ఈ నాటకాన్ని కష్టపడి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ నాటకం మంచి మంచి ఆర్టిస్టుని పిలిపించామండి, దూరాల నుంచి మంచి మంచి ఆర్టిస్టులు వచ్చారు. చక్కగా ఉంటుంది నాటకం, నవరసాల నాటకం. ఈ నాటకాన్ని పూర్తి దాకా చూసి మీ ఆశీస్సులు మాకు అందిస్తారని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. పోతే జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి జీవి చనిపోవాల్సింది, ఎప్పటికైనా తప్పదు అది. అయితే భగవంతుడు మనకు వంద సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడండి. వంద సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు ఊరికనే ఖర్చు అయిపోతున్నాయి, అది మనందరికీ తెలుసు. ఎందుకంటే రాత్రులందరూ నిద్రపోతాం, పగల మేలుకుంటాం. యాభై సంవత్సరాలు ఊరికనే ఖర్చు అవుతున్నాయి కదండి. మిగిలిన యాభై సంవత్సరాల్లో కూడా ఒక ఇరవై సంవత్సరాల్లో పన్నెండున్నర సంవత్సరం వృద్ధాప్యంలో, పన్నెండున్నర సంవత్సరం బాల్యంలో గడిచిపోతూ ఉంటుంది. మిగిలిన ఇరవై సంవత్సరాల్లో కూడా ఒక పన్నెండున్నర సంవత్సరం పిల్లలు, పెళ్ళిళ్ళు, పెంపకాలు, పంపకాలు ఇలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మిగిలిన ఆయుషి ఒక పన్నెండున్నర సంవత్సరం మాత్రమే. చూడండి ఎంత విచిత్రమో. ఆ మహానుభావుడు, ఆ భగవంతుడు మనకు వంద సంవత్సరాలు ఆయుషిస్తే వంద సంవత్సరాల్లో మనకు మిగిలే ఇలువైన ఆయుషి ఒక పన్నెండున్నర సంవత్సరం మాత్రమే. ఆ పన్నెండున్నర సంవత్సరంలోనే చేసుకున్న పుణ్యం మనకు అక్కడికి వచ్చేది. మరి వారి కుమారులు, వారి పుత్రరత్నాలు ఇద్దరు కూడా మరి ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని, అది ధర్మాన్ని, ఆ ధర్మాన్ని కాపాడటం కోసం ఇంతటి మహత్తరమైన కార్యక్రమం చేపట్టారు. కాబట్టి వారికి ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయి. పోతే చివరిసారిగా మీకు ఒక మాట చెప్తున్నాను. మీ అందరికీ ఒక్కొక్కడే దేవుడు, కానీ మీ అందరూ మాకు దేవుళ్ళే. ఎందుకంటే నాటకం అయిందా కూర్చోండి, నాటకం చూడండి, చక్కని మెసేజ్ ఉంది నాటకంలో, చక్కని సందేశం ఉంది. ఈ చక్కని సందేశాన్ని తీసుకోండి. ఈ నాటకాన్ని కొన్ని శక్తులు మరి ఇంతకుముందు బ్యాన్ చేయటం జరిగింది. దాని మీద పోరాటం చేశాం. కళాకారులు పదిహేను లక్షల మంది ఉన్నారు, బట్టలు మార్చుకొని అల్లాడిపోయారు ఐదు సంవత్సరాలు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారింది, నాటకానికి ప్రదర్శనలు జరుగుతున్నాయి. మంచి నాటకం, మెసేజ్ ఇచ్చే నాటకం. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ, రోసీ గారి గవర్నమెంట్లో కానీ ఈ ఉధృతి జరిగింది, నాటకాన్ని ఆపండి, బ్యాన్ చేయండి అని. కానీ వాళ్ళు అట్లా ఒప్పుకోలే. ఎందుకంటే మంచి మెసేజ్ ఉంది ఆ నాటకంలో. ఒక కులాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఆ కులం చేత మెసేజ్ ఇప్పించాడు కవి గారు, ఇది ఆపడానికి వీల్లేదని వాళ్ళు కూడా చేశారు. మన దురదృష్టవశాత్తు నాటకం బ్యాన్ చేశారు. మరలా మాకు మంచి రోజులు వచ్చినాయి ఏమో, మళ్ళీ నాటకం ప్రదర్శనలు చేస్తున్నాము. మరి అన్ని నాటకం అంటే వినోదం, విజ్ఞానం రెండు ఇస్తుందండి. నాటకంలో ప్రతి నాటకంలో వినోదం ఉంటుంది, విజ్ఞానం ఉంటుంది. వినోదం విజ్ఞానంతో పాటు మంచి మెసేజ్ ఇవ్వాలి. మంచి మెసేజ్ ఇచ్చాడు నాటకంలో కవి గారు. అందుకే మహాకవి కాళిదాసు గారు అంటారు, కావ్యేషు నాటకం రమ్యం. అన్ని కావ్యాల రమ్యమైంది నాటకరసం అంట. ఈ నాటకరసమే మహానుభావుడు ఆ రోజుల్లో సెలవిచ్చారు. మరి మీరందరూ కూర్చుంటే నాటకాన్ని చక్కగా ప్రదర్శించి మీ మెప్పులు పొందడానికి ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని అందరినీ మీ బిడ్డలు బిడ్డలుగా భావించి మీ ఆశీస్సులు మాకు అందించాలని ప్రార్థిస్తున్నాను. నాటకంలోనికి ప్రవేశిద్దాం.